అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ 27వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో గాని, వ్యవహారములో గాని, వ్యాపారములో గాని అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. వ్యవహార రీత్యా మంచి స్థానములో మీరు ఉండగలరు. మరి కాబట్టి దైవ బలం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈ రోజు మీరు గడపగలరు. కోర్టు, భూమి వ్యవహారముల యందు మీకు అనుకూలమైనటువంటి తీర్పు రాగలదు. గృహంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. విద్యార్థులు గాని, ఉద్యోగం చేసేవారు గాని సహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి అనుకున్నటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ రోజు శుభగ్రహ స్థితి వలన మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి మంచి స్థానములో మీరు ఉంటూ గ్రహం యొక్క ఫలితం చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు వృషభ రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వాహన యోగం కలగగలదు. మిత్రుల కలయిక, ధనయోగం, మిత్రప్రాప్తి, గృహయోగం, వ్యవహార వ్యాపారములో అనుకూలత, కోర్టు ఇత్యాది వ్యవహారముల యందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రాప్తి, పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. దైవ కార్యంలో పాల్గొనుట, ధన రాబడికి సంబంధించినటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధ రాహు గ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా వ్యాపార విషయంలో గురించి ఇబ్బందులు కలగగలవు. బయటి వారిచే చులకన భావంగా చూడబడతారు. అకారణంగా కోపానికి గురి అవుతూ ఉంటారు. జ్వరాది బాధలు కలిగి ఇబ్బందులకు గురి కాగలరు. ఆర్థిక సమస్యల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున ఈరోజు మంచి ఫలితాలు కలగడానికి ఉదయం బుధ రాహుగ్రహాలకు అర్చన గావించి ఓం హ్రీం దుర్గా మమ శోక నివారణం కురుకురు స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రగ్రహ శుభస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క శుభస్థితి వలన ధనధాన్య వృద్ధి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అందరితోటి స్నేహం కలిగి ఈ రాశి వారందరూ స్నేహంగా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు సింహరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధ గ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తి ఉద్యోగంలో ఉన్నతిని సాధింపగలరు. మరియు వ్యవహారముల ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. ఏ రంగంలో వారైనా సరే ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి అందరూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి వ్యవహార వ్యాపార విషయంలో ఆలస్యంగా పనులు కాగలవు. బంధుమిత్రుల యొక్క కలయిక వలన ఇబ్బందులు కలగగలవు. ఆర్థికమైన సమస్యలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. నూతనముగా పనులు చేయడం వలన నష్టం అనేది కలుగుతూ ఉంది. నిదానం అవసరం. ఎట్టి పరిస్థితిలోనైనా ఈ రోజు దూరం ప్రయాణం చేయడం మంచిది కాదు. పగలు 12 గంటల వరకు గ్రహచార స్థితి మంచిగా లేదు. కావున గ్రహచార దోష నివారణ గురించి ఈ రోజు మీరు చేయవలసిన పని ఉదయం 6 గంటలకు మహావిష్ణు స్వరూపాయ సౌమ్యాయ శుభ స్వరూపాయ మమ వాంఛా సిద్ధిం కురు కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేసి కొద్దిగా బెల్లం మినపప్పు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈ రోజు తులారాశి ఫలితాలు. ఈ రోజు వీరికి వృత్తి వ్యవహార వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. స్థిరాస్తి విషయంలో గొడవలు తగ్గి అనుకూలమైనటువంటి మార్పులు కలగగలవు. అనుకూలమైనటువంటి పరిస్థితులు లేక కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు. శుక్రగ్రహం వలన దంపతుల మధ్య గొడవలు కలిగే సూచనలు కలవు. సావధానంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. మరి కావున చెడు ఫలితాల నివారణ గురించి ఈ రోజు ఉదయం 5 గంటలకు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి సర్వకార్యం కురుమే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ రోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి సామాన్య గ్రహ ఫలితాలు కలిగి ఉంటాయి. కుజ గ్రహముల వలన అనుకోకుండా ఇబ్బందులు కలగగలవు. మరియు అనగా వాహనముల వలన, ఇనుప వస్తువుల వలన దెబ్బలు తగలడం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. ప్రతిదానికి చికాకులు పడుతూ ఉంటారు. వృధాగా ధనం ఖర్చు కాగలదు. ఎక్కువగా బయటి వారి చేత గొడవలు కలగగలవు. ఇంట్లో చిన్నవారికి జ్వర సమస్యలు ఉంటాయి. వృత్తిలో గాని వ్యవహారములో గాని సాధారణ ఫలితాలు కలిగి ఉన్నందున మీరు చేయవలసినటువంటి పని ఉదయం నాగదేవతలకు మల్లెపూలతో పూజించి పాలు చక్కెర నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ రోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి మంచి యోగదాయకమైనటువంటి ఒక రోజు. వ్యవహారంలో మంచి విజయం సాధించగలరు. ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడినా గానీ ఆ యొక్క ఇబ్బందులన్నీ తొలగించుకొని అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించుకోగలరు. వృత్తి వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో కలిగిన చికాకులను తొలగించుకొని దంపతులు సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి ఎక్కువగా చెడు ఫలితాలే కలిగి ఉన్నాయి. అనుకోని విధంగా ఆపదలు ఎదురవుతాయి. వాహనముల వలన ఇబ్బందులు కలిగేటువంటి గ్రహచార స్థితి ఉంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అన్ని ఆటంకాలే మీకు కలిగి ఉంటాయి. మరి కావున దోష పరిహారార్థం గురించి మీరు చేయవలసిన పని శని మరియు కుజగ్రహాలకు పూజ చేయించి ఈ మంత్రాన్ని జపం చేయండి. శనేశ్వర నమస్తుభ్యం సర్వకార్యకరోభవ ఆయుర్దేహి ధనం దేహి శనేశ్వర నమోస్తుతే అనే మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈ రోజు కుంభరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని మరియు బుధ గురు గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం వలన ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. వ్యాపారంలో కానీ డబ్బు విషయంలో కానీ ఎక్కువగా మోసపోవడం అనేది జరుగుతుంది. కావున అతి జాగ్రత్తగా ఈ రోజు మీరు ఉండాలి. ఈ రోజు శుభ ఫలముల గురించి మీరు చేయవలసిన పని ఉదయం 7 గంటలకు ఈశ్వరునికి మామిడి పండ్ల రసముతో అభిషేకం చేయించి నల్ల మినుములు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈ రోజు మీనరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బంధువుల వలన కలహాలు ఏర్పడగలవు. కొద్దిగా మానసికంగా విచారం కలిగి ఉంటారు. అధికమైనటువంటి భయం, కోపం, ఆవేశం కలిగి ప్రతి చిన్నదానికి గొడవలు పడుతూ ఉంటారు. పని ఒత్తిడి వల్ల గాని డబ్బు సమస్య వల్ల గాని ఎక్కువగా చికాకులు పడుతూ ఉంటారు. ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా ఈ రోజు కలిగి ఉంటాయి. కాబట్టి దోష నివారణార్థం మీరు చేయవలసిన పని గురుగ్రహానికి మరియు చంద్రుడికి అభిషేక పూజలు జరిపించి 11 నిమ్మకాయలు, బెల్లం, తేనె ఈ యొక్క వస్తువులు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్.